నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
అందరికీ నమస్తే. ఇలా వీడియో ఏమంటే, నాకైతే నిన్న ఒక తాంబేలు పిల్ల దొరికింది. అది అయితే ఇడిసబెట్టేందుకైతే వాక్ అయితే పోతున్నాం. వీడియోనైతే ఏడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియోలోకైతే పోదాం పనులు.
అమ్మా ఏ, ఉండదు. ఏ, మనిషి ఏమీ లేదు. ఏ, ఏదో లేకపోతే
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
కమ్మలు
మీకు
పట్టు. పడదాం మనం, పడదామా?
అరే ఎరుస్తాడు, ఎంటికి చేస్తావు.
ఊగుతున్నదే.
కాళ్ళు కారే.
ఏమన్నది ఏమన్నది?
మేమైతే ఆ తాంబేలు పిల్లనైతే ఇడిసబెట్టేందుకైతే పోతున్నాం.
ఎలా బాబా?
పాపం తాంబేలు పిల్లని ఇడిసబెట్టరా అంటే పిసోన్ లెక్క స్నాప్ పెట్టేందుకు కూకున్నాడు.
మావ, నాకు పిచ్చారా?
తాంబేలుని అయితే ఇడిసబెట్టిద్దాం ఇప్పుడు.
有人。
చూసిందిగా ఫ్రెండ్స్, వీడియోనైతే ఇట్లా వచ్చింది. వీడియో ఇంత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిల్లర లైక్ ఆగురా.